నమస్కారం, welcome to Nakshatra Jyotishyalayam YouTube channel. So మనతో పాటు మన గురువు గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఆయనతో నాకు కొన్ని చాలా డౌట్స్ ఉన్నాయి ఈ ఆత్మల గురించి, నెగిటివ్ ఎనర్జీస్ గురించి. సో వాటితో పాటు మిగతా డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే గురువు గారు,
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మీ ఆత్మలన్నీ ఏమంటున్నాయి?
ఏమంటే మా చుట్టే తిరుగుతున్నాయి.
ఓకే, జనరల్గా అంటారు కదా చనిపోయిన వాళ్ళే మళ్ళీ పుట్టారు అనేది మనం వింటూ ఉంటాం కదా ప్రాక్టికల్గా కూడా.
పుట్టారంటే ఎట్లా అంటారు అంటే ముఖ కవలికలు వస్తాయి ఎవరికైనా కానీ. ఇప్పుడు మనం ఉన్నాం, మన ముత్తాత ముఖ కవలికలు మనకు వస్తాయి. ఎందుకంటే ఈ జీన్స్ ఇవి ఒకరికి ఒకరికి జీన్స్ ట్రాన్స్ఫర్ అవుతాయి. అట్లా ఆయనలాగా ఉంటాడు, సేమ్ ఆయనలాగానే ఉండు, అర్థంలాగానే ఉండు, ప్రవర్తన అట్లనే ఉందట. అంటే జీన్స్ ప్రభావంతో అట్లా ప్రవర్తిస్తాం మనం.
అంతే. సో ఆత్మ అయితే కాదు
కాదు, నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయితే ప్రవర్తన అట్లే ఉంటుంది. మళ్ళా ఆ చనిపోయిన ముత్తాత ఎనర్జీ కింద మన ఇంట్లో ఉండి పుట్టిన మన్మని మీదకి ఆ ఎనర్జీ వస్తే వీని ప్రవర్తన సేమ్ అతను ఎలా ప్రవర్తించిండో ఆ విధంగా ప్రవర్తిస్తాడు.
ఓహో, ఓకే.
అంటే వీని మైండ్ని వాడు కంట్రోల్ చేస్తాడు, ఆ నెగిటివ్ ఎనర్జీ కంట్రోల్ చేస్తుంది. దానికి తెలివితేటలు ఎక్కువ. అయితే అది ఏం చేస్తుంది అంటే మనిషిని మోటివేట్ చేస్తుంది.
ఓకే.
మనం కారు నడుపుతుంటే ఎట్లా నడుపుతామో అది వచ్చి రాను నడిపినట్టు మనల్ని ఇబ్బంది పెడుతుంటుంది. మనల్ని మొత్తం నెగిటివ్ ఎనర్జీ చెప్పినట్టు ఏంటాం మనం. నేనైనా సరే నన్ను కూడా రోజు ఇబ్బంది పెడుతుంది.
ఓకే.
ఎందుకంటే మనం నేను రోజు చేసేదే వాడితో సాహసం కాబట్టి నాకు రోజు వాడితోటి ఇక ఫ్రెండ్షిప్ లాగా అయిపోయింది. నాకు మనుషుల కన్నా ఈ నెగిటివ్ ఎనర్జీలతోటే ఫ్రెండ్షిప్ ఎక్కువ ఉంది. ఆడ ఎనర్జీ మొగ ఎనర్జీ అన్నీ తెలుస్తాయి నాకు.